Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So R R B N T P C two thousand twenty ఫోర్లో వచ్చిన నోటిఫికేషన్ కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఎగ్జామినేషన్ జరగబోతుంది. సో దాని ఎగ్జామ్ డేట్స్ గురించి ఒక చిన్న అప్డేట్స్ అయితే మనం తీసుకొచ్చాము. కానీ అఫీషియల్ గా మనకి ఆర్ఆర్బి నుంచి రాలేదు. తొందరలోనే ఆర్ఆర్బి నుంచి కూడా రావచ్చు అఫీషియల్ గా. కాకపోతే మనం ఈ ఎగ్జామినేషన్ ఎక్స్పెక్టెడ్ డేట్ ఏ విధంగా చెప్తున్నామంటే, రీసెంట్ గా ఎస్ఎస్సి వాళ్ళు వాళ్ళ యొక్క రివైజ్డ్ షెడ్యూల్, ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ప్రకటించడం జరిగింది. దాని ఆధారంగా మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందో మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ఎగ్జామినేషన్ ఏదైనా సరే సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు ఇంకొక ఎగ్జామినేషన్ ఉండదు, కొలాబరేట్ అవ్వవు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక స్టూడెంట్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు సేమ్ అతను ఇంకొక జాబ్ కూడా ఇంకొక సెంట్రల్ గవర్నమెంట్, సపోజ్ ఎస్ఎస్సి ఉంది, ఎస్ఎస్సి అప్లై చేసి ఉంటాడు, అదేవిధంగా ఆర్ఆర్బి కూడా అప్లై చేసి ఉంటాడు. రెండు ఎగ్జామ్ డేట్స్ ఒకే రోజు ఉంటే అతను ఏదో ఒకటి ఛాన్స్ కోల్పోయే అవకాశం ఉంటుంది, అతని ప్రాథమిక హక్కుకి భంగం వాటిల్లుతుంది. సో ఆ విధంగా ఆలోచించే గతంలో ఎప్పుడు జరగ ఎప్పుడు జరగదు ఈ విధంగా. సో కాబట్టి మనకి ఒక ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు ఇంకొక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయరు. సో ఎస్ఎస్సికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేది ఇచ్చారు. సో అస్సలు ఖాళీ అనేది లేదు. ఓన్లీ కేవలం ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ ఎప్పుడు జరగవచ్చు అంటే మనకి నైన్త్ జూన్ నుంచి, తొమ్మిదో తారీఖు జూన్ నుంచి ఇరవై మూడు జూలై లోపల జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఆ తర్వాత మాత్రం జరిగే అవకాశం లేదు యాజ్ పర్ ఎస్ఎస్సి క్యాలెండర్. మీరు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఇది రీసెంట్ గా ఎస్ఎస్సి క్యాలెండర్ అనేది ఇచ్చారు. ఈ క్యాలెండర్ చూసుకున్నట్లయితే ఎనిమిది జూన్ లో ఒక ఎగ్జామినేషన్ ఉంది, ఎనిమిది జూన్ లో సేమ్ అదే ఎగ్జామినేషన్ అనేది ఉంది. అదే విధంగా తర్వాత ట్వంటీ ఫోర్త్ జూలై నుంచి చూస్తే అసలు గ్యాపే లేదు. ఈ ఎయిత్ జూన్ నుంచి ట్వంటీ ఫోర్త్ జూలై మధ్యలోనే గ్యాప్ ఉంది, ఇంకా తర్వాత గ్యాప్ లేదు. మీరు ఒకసారి క్లియర్ గా చూడండి. ట్వంటీ ఫోర్త్ నుంచి జూలై నుంచి ఫోర్త్ ఆగస్ట్ వరకు ఒక ఎగ్జామినేషన్ ఉంది. ఇక్కడ సిబిఈ అనే ఎగ్జామినేషన్ ఇచ్చాడు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అది కూడా. అదేవిధంగా సిక్స్త్ ఆగస్ట్, ఇక్కడ ఫోర్త్ ఆగస్ట్ అయిపోయింది, సిక్స్త్ ఆగస్ట్ ఒకటే రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదకొండో తారీఖు ఆగస్ట్ వరకు మళ్ళీ ఎగ్జామినేషన్ ఇచ్చాడు. తర్వాత వెంటనే కంటిన్యూస్ గా పన్నెండో తారీఖు ఆగస్టు, మళ్ళీ పదమూడో ఆగస్టు, పదమూడు ఆగస్టు నుంచి ముప్పై తారీఖు ఆగస్టు వరకు ఉంది. ఇది మనకి combined C G L examination, combined graduation level examination two thousand twenty five tier one. ఆ తర్వాత థర్టీ ఆగస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఇచ్చాడు సబ్ ఇన్స్పెక్టర్ the. And September ఎనిమిది నుంచి పద్దెనిమిది సెప్టెంబర్ వరకు ఇచ్చాడు. ఇరవై సెప్టెంబర్ నుంచి ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఇవ్వడం జరిగింది. వెంటనే అక్టోబర్ లో మళ్ళీ ఇంకో రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు, ఈ విధంగా అక్టోబర్ వరకు అసలు గ్యాపే లేదు. ఈ నవంబర్ డిసెంబర్ లో మాత్రం డేట్స్ ఇవ్వలేదు, అంటే ఇంకా కరెక్ట్ గా బుక్ చేసుకొని ఉండరు మనకి ల్యాబ్ అనేది. సో ఇక్కడ మనకి ఎన్టీ ఆర్ఆర్బికి ఇక్కడ మళ్ళీ నవంబర్ లో డిసెంబర్ లో ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని ఆధారంగా చేసుకుంటే మనకి ntpc cbt one examination అనేది నైన్త్ జూన్ నుంచి twenty fourth twenty third July మధ్యలో ఎప్పుడైనా జరగచ్చు. ఒకవేళ ఇక్కడ మిస్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా నవంబర్ ఆరు డిసెంబర్కి వెళ్ళిపోతుంది అంతే. సో కాబట్టి మాక్సిమం ఈ డేట్స్ లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ఎస్ఎస్సి లో ఈ డేట్స్ ఖాళీ ఉంచడానికి కారణం ఎన్టీపీసీ కి సంబంధించి ఆర్ఆర్బి ఆ ల్యాబ్ లను బుక్ చేసుకుంటుందని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ntpc cbt one కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ఈ డేట్స్ ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ ని కొద్దిగా స్పీడప్ చేయండి. మరి గ్రూప్ డి ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుందంటే గ్రూప్ డి కూడా ఈ నైన్త్ జూన్ నుంచి ట్వంటీ త్రీ జూలై మధ్యలో పెట్టే అవకాశం కేవలం ఫైవ్ పర్సెంట్ ఉంది. జూలైలో జూన్ లో ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ పెట్టి జూలైలో మనకి జూలై పదిహేనో తారీఖు నుంచి గ్రూప్ డి ఎగ్జామినేషన్ కూడా పెట్టొచ్చు. కానీ ఒక్కొక్క ఎగ్జామినేషన్ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉండాలి అని చెప్పేసి కూడా రైల్వేది ఒక నియమం ఉంది. మరి అది పాటిస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే ఈసారి తక్కువ టైం ఉంది. ఇప్పుడు ఇది ఈ ఛాన్స్ కనుక వదిలేస్తే మళ్ళీ group D examination November December లో పెట్టాలి. సో పెడతారా లేదా అనేది మాత్రం కరెక్ట్ ఖచ్చితంగా తెలియదు. కానీ గ్రూప్ డి ఎగ్జామినేషన్ మాత్రం ఈ డేట్ లోనే ఉండే అవకాశం కేవలం ఫైవ్ పర్సెంట్ ఉందని మాత్రమే నేను చెప్పగలుగుతాను. మరి మిగతా నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది అంటే నవంబర్ లేదా డిసెంబర్ లో group D examination ninety five percent November or December లోనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న మీకు ఆల్రెడీ క్లియర్ గా నేను సిచ్యువేషన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. నవంబర్ డిసెంబర్ లో మాత్రమే మనకి ల్యాబ్స్ అనేది ఖాళీగా ఉండే అవకాశం ఉంది. అంతకు ముందు అయితే ఉండదు. నవంబర్ డిసెంబర్ లో అయినా ఉండొచ్చు, లేకపోతే ఆ తర్వాత మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో అయినా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిందే మనకి జనవరిలో, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో. సో కాబట్టి ఖచ్చితంగా కొద్ది టైం తీసుకుంటే ప్రాబ్లం లేదు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మన ఏఎల్పి చూసుకోండి, ఏఎల్పికి నోటిఫికేషన్ ఇచ్చి ఖచ్చితంగా వన్ ఇయర్ దాటిపోయింది. మొన్న సిబిటి టూ ఎగ్జామినేషన్ జరిగింది. గ్రూప్ డి కూడా కేవలం ఒకే ఒక ఎగ్జామినేషన్, సిబిటి టూ ఉంటే అన్నా కొద్దిగా తొందరపడే వాళ్ళు, కానీ ఎగ్జామినేషన్ సిబిటి టూ లేదు కాబట్టి ఓన్లీ ఒకే ఒక సిబిటి కాబట్టి నవంబర్ లేదా డిసెంబర్ లో ఎగ్జామినేషన్ పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత వన్ మంత్ గ్యాప్ తీసుకొని just P E T physical efficiency test పెట్టేసి డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. సో ఇది పెద్ద విషయం ఏం కాదు. నాకు ఇంకా నేను క్లియర్ గా మీకు చెప్పాలనుకుంది ఏంటంటే ఎన్టీపీసీ సిబిటి వన్ అయితే జూన్ నుంచి జూలై మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది యాజ్ పర్ సోర్సెస్. అదే విధంగా గ్రూప్ డి ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ లేదా డిసెంబర్ లో ఉండే అవకాశం ఉంటుంది. ఇక దీని ఈ డేట్స్ ఆధారంగా మీ ప్రిపరేషన్ ని ఇంకొద్దిగా డబల్ డబల్ చేయండి. ఆల్రెడీ మనం గతంలోనే చూసాము, టెక్నీషియన్ కి సంబంధించిన రిజల్ట్స్ కూడా వచ్చే వన్ ఇయర్ లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సో మీ చేతిలో ఉన్న అవకాశం పోగొట్టుకోకండి. అదేవిధంగా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కి ఏఎల్పి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఏఎల్పి నోటిఫికేషన్ కి డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఏజ్ రిలాక్సేషన్ గురించి ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. సో ఏజ్ రిలాక్సేషన్ ఇస్తే ప్రతి ఎగ్జామినేషన్ కూడా మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ పెరుగుతుంది. కానీ ఇంకా మనకి రైల్వే బోర్డు నుంచి ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. సో నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్ గా చెప్పాను, అయితే two thousand twenty four notifications లేకపోతే two thousand twenty five notification లోనే జాబ్ కొట్టాలి. మీ ప్రిపరేషన్ ని హండ్రెడ్ పర్సెంట్ ఇంకా డబల్ చేయండి. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మనకి ఇంకా మిగిలిన examination N T P C and group D, ఇవి అయిపోతే మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో మళ్ళీ ఎనిమిది నోటిఫికేషన్లు వస్తాయి. మొదటి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది ఏఎల్పిది, ఇంకా మనకి ఏడు నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ టెక్నీషియన్ నోటిఫికేషన్ వస్తుంది నెక్స్ట్ మంత్ లో ఆరు లేకపోతే ఈ మంత్ లో. ఆ తర్వాత మళ్ళీ మిగతా అన్ని వరుస నోటిఫికేషన్లు వస్తాయి. సో మీ ప్రిపరేషన్ అనేది జస్ట్ ఏదో టెంపరీగా ప్రస్తుతం రాస్తున్న ఎగ్జామినేషన్ కాకుండా నెక్స్ట్ ఇయర్ కి రాయబోయే ఎగ్జామినేషన్ కూడా మీ ప్రిపరేషన్ అనేది కొద్దిగా బేస్ గట్టిగా ఉండేటట్టు ప్రిపేర్ అవ్వండి.
ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా కానీ ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.